మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్లు లేక వైద్యం కోసం వచ్చిన ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ఇద్దరు డాక్టర్లు రావాల్సి ఉండగా మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా ఒక్క డాక్టర్ కూడా రాకపోవడంతో వైద్యం కోసం వచ్చిన ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అసలే వర్షాకాలం, సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున ప్రజలకు సరైన వైద్యం అందించాల్సిన డాక్టర్లు సమయపాలన పాటించకపోవడంతో ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్లినా డాక్టర్ల తీరు మాత్రం మారడం లేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉదయం నుండి డాక్టర్ల కోసం వేచి ఉన్నామని, ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడిందని వైద్యం కోసం వచ్చిన బాధితులు తెలిపారు.
లేరు. ఇగో ప్రైవేట్ దవాఖాన గోలి
మా కొడుకు చెత్త బండి తీసుకుని వస్తానని రాలేదు.
చచ్చిపోతుంటే కూడా
గ్లూకోజ్ పెట్టమంటే పెడతలేదు. డాక్టర్ సిస్టర్లు ఉన్నారు. ఇక నీకు బీపీ ఎక్కువ ఉన్నదమ్మంటే నాకు బీపీ ఎందుకు ఎక్కువ ఉన్నది బిడ్డ, నాకు లేదు సారు, నాకు బీపీ ఏమి ఎక్కువ లేదు. కాకపోతే పుండు గురించి ఇది ఎట్ట లెక్క అయింది, తల పోయింది.
నాకు రమ్మని మాడిస్తాడు, చేతికి ఇస్తాడు, గోళీలు ఆయన చెప్తాడు, ఆయన ఏమో గోళీ.
ఇగో.